Welcome back to Kitchen by Gayathri. ముందరగా అందరికీ Nagulachavithi శుభాకాంక్షలు. ఇప్పుడు మనం డోన్లో కోర్టు దగ్గర ఉన్న పుట్ట దగ్గర అయితే ఉన్నాం. లోపల ఎలా ఉందో చూద్దాం రండి. ఇప్పుడు మేమైతే ఇక్కడికి మా ఫ్యామిలీతో అయితే వచ్చాము. ఇక్కడ పూజలు అవన్నీ చేస్తున్నారు. అక్కడ చూడండి మీరు, ఇది డోన్లోనే పెద్ద పుట్టాన పుట్ట. ఇప్పుడు మనము వెళ్ళి చూద్దాం రండి. పొద్దున చాలా వర్షం పడింది కాబట్టి ఇక్కడ లైట్గా బురద అనేది అయితే ఉంది. మనకి Nagulachavithi అంటేనే వర్షం అనేది అయితే పడుతుంది ఖచ్చితంగా. రండి. ఇక్కడ అందరైతే పూజలు చేస్తున్నారు ఫ్రెండ్స్. మనం కూడా పూజలు అయితే చేస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్.
ఎప్పుడు ఇలాగే ఉంటుంది. చూడండి, ఇది రావద్దు.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు మేమైతే పూజ చేస్తున్నాము. ఇక్కడ ఈ నెల మొత్తం ఇలాగే పుట్టలో అనేది అయితే పాలు పోస్తారు. ఈ నెల మొత్తం ఇలాగే ఉంటుంది ఇక్కడ. ఇది రైల్వే స్టేషన్ కి చాలా దగ్గరలో ఉంటుంది.
పెద్దోడు ఇప్పుడు పెళ్ళయింది ఆయనకు. కొత్త పెళ్లి కొడుకు వాడు.
ఇప్పుడైతే మనము పుట్టలోకి పాలు అనేది అయితే పోస్తున్నాము ఫ్రెండ్స్.
వనకండి.
నేను
అట్లే కవర్ కవర్ కాదు, తీసి చేతిలో వేసుకో. వన్ తీసి
ఇప్పుడు మనం కండ్లు కొరాలు అనేది అయితే వేస్తున్నాము. ఇప్పుడు పాలు అనేది అయితే ఇస్తున్నాను.
ఫోన్ తీసుకో, ఫోటో వస్తుంది.
రెండోసారి మొత్తం నేనే పోస్తున్నా.
హారతి ఇస్తారా?
ఇప్పుడు మీకు కూడా ఫ్రెండ్స్. మా నీళ్ళు ఉన్నాయా? యా కొన్న పగిలి పడిపోయింది.
తాగుతుంది ఇంకా
మంచివే కదా. ఇది ఫ్రెండ్స్ బయట నుంచి అయితే వ్యూ ఇలా ఉంటుంది మనకి. ఇప్పుడు మేమైతే ఇంటికి పోతున్నాం ఫ్రెండ్స్. ఇలా మా ఇంటికి ఇలా వెళ్ళాలి. ఇది వచ్చేసి సుందర్ సింగ్ కాలనీ ఫ్రెండ్స్. మా నాన్న ఫ్రెండ్ ఫ్రెండ్స్. స్ట్రైట్కి వెళ్ళామంటే ఆడ వెంకటేశ్వర స్వామి గుడి అండ్ ఫ్రెండ్స్. ఆడ పింక్ కలర్ మీకు కనపడుతుంది కదా.
పైకి పెట్టు.
ఇది వెంకటేశ్వర స్వామి గుడి ఫ్రెండ్స్. చూడండి,
వాళ్ళంటే
ఫస్ట్ ఫ్లోర్, ఇది గ్రౌండ్ ఫ్లోర్, ఓనర్స్ ఉంటారు ఇక్కడ. ఇది నా సైకిల్ ఫ్రెండ్స్.
ఈ మూడు మావే. వచ్చేసి మా ఇల్లు ఫ్రెండ్స్, ఇది మా ఇల్లు. ఆ డోర్ అనేది అక్కడ మా అక్క మీకు హాయ్ చెప్తుంది, మా నాన్న కూడా మీకు హాయ్ చెప్తున్నారు. హాయ్ అబ్బు సుబ్బక్క. మా ఇల్లు ఫ్రెండ్స్ ఇది. ఇప్పుడు మనం పైకి అయితే వెళ్దాం.